చంటి అలా చూస్తూ సరే అమ్మాయి గారు అని చెప్పేసి చాముండి కాళ్ళు పట్టుకోపోతూ ఉంటాడు. సింధూర ఒక్కసారిగా ఆగు చంటి, నువ్వు గుడికి వెళ్ళాలన్నావుగా వెళ్ళు అని చెప్పగానే నా కాళ్ళు ఎవరు పడతారు, నువ్వు పడతావా అని చెప్పగానే చంటి నీకే చెప్పేది నువ్వు వెళ్ళు అని చెప్పగానే అది కాదమ్మాయి గారు కాసేపు కాళ్ళు పట్టి వెళ్తాలే, చంటి నేను చెప్పేది విను, వెళ్తావా వెళ్ళవా అని చెప్పేసి అనగానే సరే సరే వెళ్తాలే అమ్మాయి గారు అని చెప్పేసి ఇక చంటి అయితే అక్కడి నుంచి వెళ్తారు. ఇదేంటి నువ్వు చంటిని పంపావు, మరి నా కాళ్ళు ఎవరు పడతారు అనగానే నేను పడతాను అని చెప్పేసి ఇక సింధూర అయితే కూర్చొని కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. చాముండి అదేంటి పనివాడి మీద అంత ప్రేమ నీకు, వాడి మీద మొదటి నుంచి మీ ఇద్దరి మీద నాకు డౌటే, అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, వాడి కోసం నువ్వు కాళ్ళు పట్టడం ఏంటి అని చెప్పేసి చాముండి అయితే రెచ్చగొట్టినట్టు సింధూరని మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ రేణుక, భవతి, రవిబాబు అందరూ వింటూ ఉంటారు. ఇక సింధూర ఒక్కసారిగా చాముండి మాటలకు చాలా కోపం వస్తూ ఉంటుంది. చాముండి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక చాముండి కాళ్ళు అయితే ఒక్కసారిగా గట్టిగా లాగుతుంది సింధూర. లాగానే అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మో నా బిడ్డ అని చెప్పేసి భవతి అంటూ ఉంటుంది. ఇక సింధూర పైకి లేచి చూడు ఏంటి అంత గట్టిగా నాకు కొన్ని నొప్పులు తగ్గాలంటే కొన్ని గట్టిగానే చేయాల్సిందే అని చెప్పేసి చూడు పనివాడా మనవాడా కూలోడా పేదోడా అనే తేడా తీసేయాలి, అందరూ మనుషులే, ఫస్ట్ అది గుర్తుంచుకో, అది గుర్తుంచుకుంటే ఎవరి మనసు ఎలాంటిది అని తెలుస్తుంది, బుద్ధి మారుతుంది, మంచి ఆలోచనలు వస్తాయి. అది పక్కన పెట్టి పేదవాడిని కూలోనిగా చూస్తే అలాగే అనిపిస్తుంది, నొప్పి తగ్గుతుందిలే, లాగితేనే తగ్గుతుంది అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే సింధూర వెళ్ళిపోతూ ఉంటుంది. చాముండి చాలా కోపంగా సింధూర వైపు అయితే చూస్తూ ఉంటుంది. అమ్మో నా బిడ్డ కాలు అని చెప్పేసి భవతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక చంటి అక్కడే కూర్చొని ఇంకేం పనులున్నాయి, జీతం అమ్మకు పంపించేస్తాను, గుడికి వెళ్ళాను, ఇక అన్ని పనులు అయిపోయాయి అని చెప్పేసి తనలో తను మాట్లాడుకుంటూ సంతోషపడుతుంటే ఏంట్రా నీలో నువ్వు నవ్వుతున్నావు అని చక్రం వస్తాడు. సింధూర ఒక్కసారిగా కోపంగా అక్కడికి వచ్చి బుద్ధుందా నీకు అని గట్టిగా అంటుంది. అది విన్న చక్రం చంటి ఇద్దరు అలాగే చూస్తూ ఉంటారు. బాబాయ్ నిన్నే, నన్ను కాదురా చంటి నిన్నే అన్నది, బుద్ధుందా నీకు అనగానే నన్నా నేనేం చేశాను అమ్మాయి గారు అని చెప్పేసి చంటి అంటూ ఉంటాడు. చక్రం నేను చెప్పలే నిన్నే అని, నన్ను కాదు అమ్మాయి గారు అన్నది నిన్నే అనగానే అవును నేను అన్నది నిన్నే చంటి, అసలు నువ్వు చేసిన పని ఏంటి, చాముండి కాళ్ళు పట్టుకుంటావా, కాళ్ళు ఒత్తుతావా, అసలు ఎవరైనా అలా చేస్తారా, బుద్ధున్న వాళ్ళు సిగ్గున్న వాళ్ళు, నీకు సిగ్గులేదా చంటి ఆడపిల్ల కాళ్ళు పట్టుకోవడానికి, అదేంటి అలా మాట్లాడతారు అమ్మాయి గారు, పాపం చాముండి కాళ్ళు బెనికింది అందుకనే అలా చేశాను, దీంట్లో తప్పేంటి అని చెప్పేసి చంటి చెప్తూ ఉంటాడు. తప్పే అవును నీ కాళ్ళు కూడా పట్టుకున్నా కదా అమ్మాయి గారు అని చెప్పేసి చంటి అనగానే సరే అని చెప్పగానే నా కాళ్ళు పట్టుకోవడం సింధూర కాళ్ళు పట్టుకోవడం ఒకటేనా, నా కాళ్ళు అంటే పట్టుకోవచ్చు అది తప్పు లేదు, కానీ చాముండి కాళ్ళు పట్టుకోవడం తప్పు, అదేంటి నాకు అర్థం కావట్లేదు, మీ కాళ్ళకు ఆ చాముండి గారి కాళ్ళకు తేడా ఏంటి అని చెప్పేసి చంటి అయితే అడుగుతూ ఉంటాడు. చక్రాన్ని అయ్యో నువ్వు తాళి కట్టిన భార్య చేపట్టికి నువ్వు కాళ్ళు పట్టుకున్న తప్పు లేదురా, అదే చాముండి కాళ్ళు పట్టుకోవడం పరాయి ఆడదాని కిందనే లెక్కరా చంటి, నీకు ఎలా అర్థమయ్యేటట్టు చెప్పాలి అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటాడు. సింధూర మాత్రం తిడుతూ ఉంటుంది. బాబాయ్ నువ్వు చెప్పు తప్పా కాదా? తప్పు తప్పేరా చంటి, నువ్వు చేసింది తప్పే, నాకేమీ అర్థం కావట్లేదు బాబాయ్ నువ్వు చేసింది అయితే అని చెప్పేసి అనగానే పర్వాలేదు నువ్వు చెప్పు బాబాయ్ నాకు అర్థమయ్యేటట్టు. సింధూరమ్మాయి కాళ్ళంటే పట్టుకోవచ్చు కానీ చాముండి కాళ్ళు పట్టుకోకూడదురా, అది తప్పు అని చెప్పి. ఏంటో మీరు చెప్పేది నాకేమీ అర్థం కావట్లేదు, ఒకసారి రైట్ అంటారు ఒకసారి తప్పు అంటారు, కానీ తేడా ఏంటి నాకైతే ఏమీ అర్థం కావట్లేదు అనగానే ఆడవారి మాటలకు అర్థాలు వేరైన పాట బసవ పెట్టుకుని వెళ్తాడు. ఓ బసవన్న ఆగు, ఏంటి చంటి నీకు కావాలా ఈ పాట? నా పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది, సౌండ్ పెంచమంటావా? ఏమొద్దులే ఇక్కడి నుంచి వెళ్ళు. చంటి చూడు ఇంకోసారి ఇలా జరిగిందంటే నిన్నేం చేస్తానో నాకు తెలియదు, అర్థమైందా? బుద్ధిగా ఉండు, ఇంకోసారి చాముండి కాళ్ళు పట్టుకుంటే చంపేస్తాను అని చెప్పేసి ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది సింధూర.